హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చి అక్షయ తృతీయ కదండి. అక్షయ తృతీయ పూజా విధానం అయితే మీకు చూపిస్తున్నాను. నేను ఎలా చేసుకున్నానని చూపిస్తున్నానండి. లక్ష్మీ అమ్మవార్లు అయితే ఇలా పెట్టుకున్నాను. లక్ష్మీనారాయణది పసుపు కుంకుమ అమ్మవారికి చాలా ఇష్టం కదా. నేను కలిసి రెండు వేసి పెట్టానండి. అలాగే ఏనుగులు కూడా ఇక్కడ పెట్టుకున్నాను. శ్రీఫలాలు కొంచెం వేసుకున్నాను. అలాగే అమ్మవారికి పుష్పంతో పూజ చేసుకున్నానండి. ధనలక్ష్మి కుబేర్ ఫోటో అయితే చూడండి. ధనలక్ష్మి కుబేర్ ఫోటో ఉంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి ఆ ఫోటోని. ఇంకా అమ్మవారికి ఏంటి ఏంటి ఇష్టం అన్నీ పెట్టానండి. చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, శ్రీఫలాలు, ధాన్యము, డబ్బులు, చిల్లర పైసలు అండి. ఇంకా ఇదండి. అక్షయ తృతీయ రోజు అయితే నేనైతే ఇలాగ ఏర్పాటు చేసుకున్నానండి అక్షయ పాత్రని. చిన్న లక్ష్మీ అమ్మవారు ఉంటే అక్షయ పాత్రలో పెట్టుకున్నాను. ఉప్పు అయితే వేసుకున్నానండి. సగంకి వేసుకొని ఇలాగా డబ్బులు ఎంతైనా పెట్టుకోవచ్చండి. 10 రూపాయలైనా పెట్టుకోవచ్చు, 11 రూపాయలైనా పెట్టుకోవచ్చు, 101 రూపాయలైనా పెట్టుకోవచ్చు, మన ఇష్టమేనండి. మెయిన్ ఏ పూజ చేసినా అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అండి. ధూపం అయితే వేసుకున్నాను. అన్నపూర్ణ దేవికి అయితే ఇలా పూజ చేసుకున్నానండి. అలాగే పూజా రూమ్లో ఇలాగ వాటర్ అయితే కొంచెం పెట్టుకున్నాను. చిన్న ఊర్లో ఉంది. ఇక్కడైతే పసుపు కొమ్మలు ఉన్నాయండి. ఇంకా అమ్మవారి ఫోటోలకు వచ్చి మందారం అయితే పెట్టాను. ప్రసాదంకి వచ్చి పాయసం అయితే చేసుకున్నానండి. అలాగే అమ్మవారి గజలక్ష్మి అమ్మవారి దీపం అయితే వెలిగించుకున్నాను ఈరోజు నెయ్యి వేసి. ఇలా అష్టోత్తరాలు ఉంటాయి కదా, కుబేర అష్టోత్తరాలు చదువుకోవాలండి. దీనిలో పూజా విధానం కూడా ఉంటుంది. ఈ బుక్కులు అన్నీ ఉంటాయండి. లక్ష్మీ అష్టోత్తరాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి కుబేర అష్టోత్తరాలు ఉన్నాయండి. కుబేర అష్టోత్తరాలు చదువుకోవాలి. నా పూజ అయితే ఇలా ఉందండి. పూజారం నిండుగా ఉంది కదా.